జింక బద్ధకం ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి అందులో కుందేలు చాలా చురుకైనదని జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి కానీ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు ఏం కాదు నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది కొలనుకు పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని సరే జింక తాను చురుకైన దానిని వాదిస్తోంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది దానికి కుందేలు జింక సరేనన్నాయి మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది అబ్బా ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడం అంటే కష్టమే అలసిపోయాను ముందు విశ్రాంతి తీసుకుంటా అని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది కుందేలు మాత్రం ప్రతి చెట్టును దుప్పను బండను వెతికి దుంపను సాధించేసింది తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు తొరలోనే ఉంది జంతువులన్నీ విజేతైన కుందేలు ఉత్సాహాన్ని చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి అయ్యో పక్కనే ఉన్న బద్ధకంతో చూడక ఊడిపోయానే అని బాధపడి జింక అప్పటి నుంచి తన పద్ధతి మార్చుకుంది